హాయ్ అండి, welcome to Urmilavantakalu. ఈరోజు మన ఛానల్లోని ఆనియన్ pesarattu చేశానండి. దీని కాంబినేషన్గా tomato chutney కూడా చేశాను. ఆనియన్ పెసరట్టుతో ఒక్కసారి tomato chutney కాంబినేషన్ తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా tomato chutney ఎలా చేయాలో చూపిస్తా అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 8 నుంచి 9 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇవైతే కారం మిరపకాయలు, అందుకనే నేను 8 నుంచి 9 వేసుకుంటున్నాను, చిన్నవి. మీకు కారం తక్కువ తినాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఫ్రై అయిన తర్వాత సైడ్కి తీసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకునే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. బాగా ముగ్గిన టమాటీలు అయితే చట్నీకి అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకుంటే, ఎండుమిర్చి పచ్చిమిర్చి కాంబినేషన్ వేసుకుంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనం కరివేపాకు, చింతపండు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకోవాలండి. ఇలా ట్రై చేయండి, tomato chutney చాలా టేస్టీగా ఉంటుంది. ఇవంతా కలుపుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ పసుపు, మనకి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తంగా మిక్స్ చేసుకోవాలండి. మూత పెట్టుకోవాలి. దానివల్ల టమాటోలోని వాటర్ అంతా కంప్లీట్గా ఇంకిపోతుంది. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకి వాటర్ అంతా ఎగిరిపోయి టమాటో అనేది దగ్గరకు వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒకసారి మూత పెట్టి చూద్దామండి. చూసారు కదా వాటర్ అనేది ఎలా వస్తుందో. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, ఇంకొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి టమాటోలో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా ఇంకిపోతుంది. చూసారు కదండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చడి అనేది కొంచెం సాఫ్ట్గా లూజ్గా వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న ఎండుమిరపకాయలు, ఒక టమాటో కూడా యాడ్ చేసుకుని మెత్తగా రుబ్బుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా రుబ్బుకున్న దాన్ని పోపు వేసుకోవడమే. ఇప్పుడు పోపు వేసుకుందాం. కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక అందులో టమాటో మిక్స్ చేసుకోవడమేనండి. టమాటో పచ్చడిలో ఎక్కువగా వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. పోపు అయితే మరిగిపోయింది కదా, ఇప్పుడు అందులో మనం టమాటో ప్యూరీని యాడ్ చేసుకుందాం. టమాటో వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటో పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.
వేడివేడి పెసరట్టులోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే 3 డేస్ వరకు మనకు ఉంటుందండి. ఇప్పుడు pesarattu కోసం ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే ఒక 4 అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి పెసరపప్పుని. మీరైతే తొక్కున్న పప్పును కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ పప్పుని తీసుకున్నాను. ఇది ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న దాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. పప్పు అంతా మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, ఇందులో నేనైతే ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ రెండు కాంబినేషన్ వేసుకుంటే pesarattu అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇందులో మనం కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ విధంగా రుబ్బుకున్న దాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలానే మిగతాది కూడా రుబ్బుకోవాలండి. రుబ్బుకొని అది కూడా బౌల్లో వేసుకొని ఒకసారి మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం వాటర్ చల్లుకొని ఆనియన్తో మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక పెసరట్లాగా వేసుకోవాలండి. ఇలా గరిటెతో పెసరట్లాగా వేసుకుని మొత్తంగా సర్దుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేశాక కొంచెం కాలిన తర్వాత మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. చుట్టూ ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఇది కొంచెం కాలిన తర్వాత ఇందు మీద ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. పెసరట్టుకి ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటేనే బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో pesarattu. ఇలానే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మిగతా అట్లు కూడా ఇలానే వేసుకోండి. ఇందులో మనం ఈ పెసరట్టులో కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. ఆనియన్ తురుముతో పాటు క్యారెట్ కూడా వేసుకుంటే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. నేనైతే ఓన్లీ ఆనియన్ వేసుకొని చేశాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఆనియన్ pesarattu ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. హోటల్లో చేసుకునే కంటే ఇంట్లో చేసుకునేదే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అక్కడ ఎంత డబ్బులు పెట్టి కొనుక్కున్నా సరే ఇంట్లో చేసుకున్నంత టేస్ట్ అయితే రాదు. దీని కాంబినేషన్గా tomato chutney కూడా చేశాను కదా, ఒక్కసారి టేస్ట్ చూసి ఎలా ఉందో కూడా చెప్తానండి. ఈ pesarattu tomato chutney కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నా వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.